నమస్తే, Seema News కు స్వాగతం. వార్తల్లోని వివరాల్లోకి వెళ్తే, అభివృద్ధి వికేంద్రీకరణతోనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని కర్నూలులో ప్రజా సంఘాల నాయకులు అభిప్రాయపడ్డారు. కర్నూలు నగరంలోని జిల్లా పరిషత్లో ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఆధ్వర్యంలో సీమా సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సీమను అన్ని విధాలుగా వెనుకబాటు గురి చేసిందని, అన్ని కార్యాలయాలు అమరావతికి తరలించడాన్ని వ్యతిరేకిస్తున్నామని వారు మండిపడ్డారు. శ్రీబాగ్ ఒప్పందాన్ని అమలు చేయాల్సిన బాబు ఓటు బ్యాంక్ కోసం రాజధానితో పాటు అన్ని ప్రభుత్వ సంస్థలను అమరావతికే పరిమితం చేయడం చాలా దారుణమన్నారు. గతంలో బాబు పాలనలో అభివృద్ధి అంతా హైదరాబాద్కు పరిమితం చేసి తప్పిదం చేశారని, అదే తరహాలో బాబు అమరావతికే అభివృద్ధి కేంద్రీకరించడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయాన్ని కూడా అమరావతికి తరలించడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, హైకోర్టు న్యాయవాది జయరాజు, రాయలసీమ అభివృద్ధి వేదిక నాయకులు ప్రసాద్ శర్మ, ఇన్సూరెన్స్ నాయకులు జంధ్యాల రఘుబాబు మరియు న్యాయవాదులు పాల్గొన్నారు.
చెప్తా ఉన్నా. మరి రెండు వేల పద్నాలుగులో మనం విడిపోయినప్పుడు what is the position? Again we reverted back to nineteen fifty three position, అంతే కదా. ఆంధ్ర రాష్ట్రంగా మిగిలిపోయినాం. ఆంధ్ర రాష్ట్రంగా మిగిలిపోతే శ్రీబాగ్ ఒడంబడిక రావాలి కదా. దాని ప్రకారం మరి ఈ యొక్క వ్యవస్థల వికేంద్రీకరణ వాళ్ళు ప్రామిస్ చేసినట్టు పాలన వ్యవస్థల వికేంద్రీకరణ జరగాలి. ఆ ప్రాంతం ఈ ప్రాంతం రెండు సమానంగా అభివృద్ధి చెందాలంటే మరి హైకోర్టును అక్కడ లేకపోతే రాజధానిని ఇక్కడ పెట్టినారు కదా. క్యాపిటల్లోనే ఉండాలని ఎక్కడ లేదు. ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి మోడర్న్ ఏజ్ లో టెక్నాలజికల్ రెవల్యూషన్ వచ్చినటువంటి రోజుల్లో నువ్వు అమెరికాలో కూర్చొని కూడా పాలన కొనసాగించవచ్చు. పేపర్లెస్ అడ్మినిస్ట్రేషన్ కూడా అయింది. మరి ఈ రోజు జాతీయ బ్యాంకులతో పోటీగా ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు number one rural banks లో ఉంది అంటే దానికి కారణం ఏంటి?